ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः। ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशनाय त्रैलोक्यनाथाय श्रीमहाविष्णवे नमः।
వాళ్ళు మా అమ్మాయికి పెద్ద ప్రాబ్లం అని చెప్పారు. ఎన్ని హాస్పిటల్ పోయినా తిరుగుతుంది, తగ్గదు తగ్గదు తగ్గదని చెప్పారు. లైఫ్ లాంగ్ మందులు వాడుకోవాలన్నారు. హాస్పిటల్ అన్నింటిలో లక్షలు లక్షలు పోసాను.
అయినా కానీ నాకేమీ తేడా తెలియలేదు. ఎవరో చెప్తే కనుక్కొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ చూశారు, నీకు 5 నెలల్లో తగ్గిస్తానమ్మా అన్నారు. ఒక నెలకు మందులు ఇచ్చారు. 15 రోజులకే నాకు ఇంప్రూవ్ అయింది మా అమ్మాయి, నాకు తేడా తెలిసింది. మళ్ళీ బ్లడ్ టెస్ట్ అన్నీ చేయించాను, అన్నీ పెరిగినాయి. కణాలు 2000, బ్లడ్ 1%కే వచ్చేది. హాస్పిటల్లో మోసం అంతా, వాళ్ళు ఇచ్చిన మాత్రలకి తగ్గడమే కానీ పెరగడం లేదు కణాలు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మాయికి బాగుంది, 15 రోజులకే తేడా తెలిసింది. అందుకే నేను ఇక్కడ నమ్మాను, ప్రతిసారి వస్తాను, నెల నెల వచ్చి చూపించుకొని మా అమ్మాయిని 5 నెలలకి రికవరీ చేస్తా అన్నారు సార్. మా అమ్మాయిని సార్కి అప్పగించాను, ఆయన బాధ్యత చేస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది.